హాయ్ అండి. నవరాత్రులు మనం చేసుకోబోయే ఏడో రోజు ప్రసాదం కదంబం అండి. ఈ కదంబానికి కావాల్సినవి ఒకసారి చూద్దాము. ఇప్పుడు ఒక్కొక్కరిగిన తీసుకోవాలి. ఒక గ్లాసు రైస్ తీసుకోవాలి. పావు గ్లాసు వచ్చి కందిపప్పు తీసుకోవాలి. ఇంకొక పావు గ్లాసు వచ్చి పెసరపప్పు కూడా తీసుకోవాలి. రెండు కలిపితే మనకు హాఫ్ గ్లాస్ అవుతుందండి. మొత్తం 1.5 గ్లాస్ అవుతుంది. ఇప్పుడు ఈ బియ్యాన్ని పెసరపప్పును అంతా నీట్గా ఒక 2-3 సార్లు కడిగేసి ఇట్లా శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు 4 గ్లాసులు వాటర్ తీసుకోవాలి. 4 గ్లాసులు వాటర్ అయితే మనకు పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. ఇప్పుడు ఒక స్పూను మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మనము ఒక 4 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మామూలుగా రైస్ మనం వండుకోవాలంటే 3 విజిల్లు పెట్టుకుంటాం కదండి. ఇది కొంచెం మెత్తగా రావడానికి 4 విజిల్లు పెట్టుకుంటాము. ఇట్లా 4 విజిల్లు పెట్టుకున్న దానివల్ల మనకు పర్ఫెక్ట్గా ఉడికిందండి. అట్లా ఎక్కువ తక్కువ లేకుండా. ఇప్పుడు ఈ కుక్కర్ గిన్నె పక్కన పెట్టేసి మనం ఒక బాండిల్ పెట్టుకోవాలి. మనం దేంతో అయితే మనం ఇది చేసుకుంటున్నామో ఆ బాండిల్ పెట్టుకుంటే సరిపోతుందండి. 3 స్పూన్లు ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు అన్నీ వేసేసుకోవాలి. ఇట్లా కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇంగువ అయితే మనం తప్పనిసరిగా వేసుకోవాలి. ఇంగువ వేసుకోవడం వల్ల మనకు ఈ కదంబానికి చాలా టేస్ట్ వస్తుంది అండి. ఆ ఫ్లేవర్ కూడా బాగా తెలుస్తుంది. ఇప్పుడు మనం వెజిటేబుల్స్ ఎన్ని రకాలు వేసుకోగలుగుతామో అన్ని రకాలు వేసుకోవచ్చు. నేనైతే క్యారెట్ వేసుకుంటున్నానండి. కొన్ని సొరకాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఒక 4 బెండకాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఒక హాఫ్ వచ్చి క్యాప్సికమ్ ముక్కలు, ఇవైతే తప్పనిసరిగా వేసుకోవాలండి. కొద్దిగా మనం మునక్కాడలు కూడా వేసుకుంటున్నాము. నేనైతే కొద్దిగా చిక్కుళ్ళు కూడా వేసుకున్నాను. ఒకటి పెద్ద వంకాయ కూడా యాడ్ చేసుకొని ఇట్లా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసేసుకొని ఒక 2 మినిట్స్ కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 2.5 గ్లాస్ వరకు మనం వాటర్ పోసుకోవచ్చు. ఇవి ఇట్లా బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంతా మనం చింతపండు తీసేసుకొని ఆ గుజ్జు అంతా తీసేసి ఇందులో వేసుకోవాలండి. ఇప్పుడు తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. 2 స్పూన్లు కారం అయితే తీసుకున్నాను. సాంబార్ పొడి అయితే ఒక 2-3 స్పూన్లు తీసుకున్నానండి. సాంబార్ పొడి వేయడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఈ ముక్కలంతా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు మనము రైస్ వేసేసుకోవాలి. మనం ఉడకబెట్టుకున్న రైసు. ఇప్పుడు మళ్ళీ ఒక హాఫ్ గ్లాస్ వరకు మనం వాటర్ వేసుకున్నామండి. వాటర్ వేసేసుకొని ఇట్లా బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ వరకు పూర్తి సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మనకు కావాలనుకుంటే కొద్దిగా జీడిపప్పులు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక 3 స్పూన్లు నెయ్యి కూడా వేసుకున్నాను. నెయ్యి వల్ల చాలా ఫ్లేవర్ ఉంటుంది. అమ్మవారికి పెట్టే ప్రసాదం కాబట్టి మనం కొంచెం నెయ్యి ఎక్కువ వాడుకుంటేనే బాగుంటుందండి. అంతేనండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.